ప్రజా చిత్రాల దర్శకుడు నటుడు ఆర్.నారాయణమూర్తి తన తాజా చిత్రం గురించి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన పాలకొండ మాజీ సర్పంచ్ పల్లా కొండబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ రోజుల్లో సినిమాలు అన్నీ కమర్షియల్గా మారిపోయాయి. నేను తెరకెక్కించిన ఈ చిత్రం సామాజిక సమస్యలను ఆధారంగా చేసుకుని రూపొందించబడింది. అందరూ తప్పక చూడాలి అని నారాయణమూర్తి కోరారు.
అదే తమరి గురించి మనం నారాయణరావుతో కూడా మాట్లాడుచున్నా, మనం అప్పలనాయుడు గారు మాట్లాడుచున్నా.
పదండి సార్.
అంటే మిమ్మల్ని కలుద్దామని వచ్చానండి.
అలాగే.
మన అప్పలనాయుడు గారు వచ్చారండి.
బాగున్నారు.
అయ్యా బాగున్నారు కదండి.
దా లోపలికి వచ్చి.
ఆ, ఆ, ఆ. మీరు మీరు పదండి, మీరు పదండి, మీరు పదండి పెద్దయినా నా మాట వినండి.
మీ మీరు.